ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. చూస్తున్నా కదా, ఇవైతే కలంకారీ శారీస్ అండి. కలంకారీలో కూడా ముక్కలు చీరలు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఈ కొంచెం క్లియరెన్స్ ఎలా అయితే ఇచ్చేస్తున్నాము. ప్రైస్ వచ్చేటప్పటికి 225 అండి. జాయింట్ అనేది మనకి కుచ్చులలో వెళ్ళిపోతుంది. 6 మీటర్ల లెంత్ వస్తాయి. కొన్నిటికి బ్లౌజులు ఎక్స్ట్రా వచ్చాయి, కొన్నిటికి బ్లౌజులు అయితే రాలేదు. వాటిల్లోనే మీరు కట్ చేసి కుట్టించుకోవాలి. ప్రైస్ మాత్రం 225. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. చూస్తున్నా కదా, మనకి కొంచెం చిన్నాన్ క్రేప్ టైప్ ఉందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. అంతా మనకి ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా లుక్ కూడా, అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. శారీ లెంత్ చెప్పాను కదా, 6 మీటర్ల లెంత్ వస్తుంది. బ్లౌజులు వస్తే పంపిస్తానండి, బ్లౌజులు సపరేట్గా అయితే లేవు వీటికి. నేను అది కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. రెగ్యులర్ యూస్కి అయితే అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ముక్కలు చీరలు కాబట్టి జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది కాబట్టి మీ డైలీ వేర్కి వాడుకోవడానికి చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి. అండ్ క్రేప్ కదా, మనకి బ్లౌజ్ అది కుట్టించుకున్నా కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఉండదు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ కావాలి అంటే కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. ఉన్నది కరెక్ట్గా 5 are 6 పీసెసే ఇస్తున్నాము. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ 225 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. పర్పుల్ కలర్ శారీకి మనకంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, సపరేట్గా వచ్చింది. బ్లౌజులు వస్తే నేను పంపిస్తానండి, ఎందుకంటే నేనైనా అవి పక్కకు పడేసేవే కదా, దాని బదులు మీకు ఇస్తే మీరన్నా కుట్టుకుంటారు. అంతేకాని బ్లౌజులు రాకపోతే మాత్రం రాలేదని క్లియర్ కట్గా చెప్పేస్తాను. ఎందుకు అంటే తర్వాత మళ్ళీ నేను ఎతికి మీకు పెట్టే కన్నా కూడా ముందు ఉన్న మాట చెప్పేస్తే అయిపోతుంది కదా. దీనికైతే బ్లౌజ్ రాలేదండి. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఓన్లీ 225 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. సారీ అయితే ఇది కూడా మనకి ఏంటంటే పర్పుల్లో కొంచెం మెరూన్ షేడ్ మిక్స్ అయింది. మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. And next one snuff colour అండి. ఎక్కడన్నా ఏంటంటే చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న హోల్ కానీ మేబీ ఏదన్నా రావచ్చండి. ఎందుకంటే లాస్ట్ టైం మనం సారీస్ ఇచ్చినప్పుడు ఒక కస్టమర్ దగ్గర నోటీస్ అయితే అయింది. చిన్న చిన్న హోల్స్ సంథింగ్ చిన్న చిన్న హోల్స్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. అది కూడా బోర్డర్ దగ్గరే వస్తాయి. వస్తే డైలీ యూస్కి అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఈ కాస్ట్కి అయితే ఏమి రావు మనకి. క్లియర్గా చెప్పాలంటే రెగ్యులర్ యూస్కి అసలు చాలా బాగుంటాయి. That material మీరు ఎన్ని సంవత్సరాలు వాడినా ఇంతే షైనింగ్ ఉంటుంది, ఇలానే ఉంటుంది. మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ వర్తబుల్ అండి క్లియర్గా చెప్పాలి అంటే. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా బై చేసేసుకోండి. అండ్ చాలా చాలా చిన్న వీడియో, కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.